Sri Sitarama ప్రతిష్ఠితం లింగం శుద్ధ శుక్ల యాజ్ఞవల్క్యం నిక్షిప్తం krishna యజుర్వేదేన అభిషిక్తం sri చిలుమూరు వంశక్షేత్ర ప్రాశస్త్యమితి. ఇది చిలుమూరు క్షేత్రం. సీతారామం గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారి క్షేత్రం. ఈ క్షేత్ర ప్రాశస్త్యం ముఖ్యంగా రాముడు రావణ సంహారానంతరం అయోధ్యకు వెళ్ళడం జరిగింది. అయోధ్యలో కళ్యాణానంతరం వైభోగమైన తరువాత కొన్నాళ్ళకి ఆయనకి ఒక శంక పట్టుకుంది. ఏమిటి? నేను ముందుగా ఒక స్త్రీని చంపాను, తరువాత బ్రాహ్మణుణ్ణి చంపాను, తరువాత శివభక్తుల్ని చంపాను, వాలిని చంపాను, రావణుణ్ణి చంపాను. దీనికి ఏమైనా ఉపసంహారం ఉందా, దీనికి ఏమైనా శాస్తి ఉందా అని అడగగానే అప్పుడు వశిష్ఠుల వారు ఏం చెప్పాడంటే, లింగ ప్రతిష్ఠ చేస్తే చాలా వరకు తగ్గుతుంది అన్న తరువాత ముందుగా లంకకు వెళ్ళి ఎవరు ఐదుగురే, ఎవరెవరు? సీత, రామ, లక్ష్మణ, హనుమ, వశిష్ఠుల వారు లంకకి వెళ్ళి విసీ విభీషణుడి యొక్క ఆజ్ఞతో అక్కడ నాలుగు లింగాల్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఐదవ లింగం రామేశ్వరంలో జరిగింది. మధ్య ఎన్నో లింగాలు ఉన్నాయి. ఏమైనప్పటికీ కూడా మాది ఆరవ లింగం రాముల వారి చేత ప్రతిష్ఠించబడిన లింగం. ఇక్కడ చూశారు, ఇక్కడ సౌందర్యం చూశారు, ప్రకృతి చింతలు వింతలన్నీ కూడా చూశారు. ఇటువంటి ప్రదేశంలో ఒక లింగాన్ని ప్రతిష్ఠిస్తే బాగుంటుంది అనే దృక్పథం సీతకి కలిగింది. ఎందుకంటే ఆయన ఇక్కడ ఈ కృష్ణానదిలో స్నానం చేసేటప్పుడు ఇద్దరూ కూడా స్నానం చేయడం దిగింది. స్నానం చేయడం వెళ్ళిన తరువాత ఇద్దరూ ముడి కట్టుకుని, చెంగుముడి, ఈయనేమో ఉత్తరాయముడి పట్టుకుని వీళ్ళు మూడు తడవలు మునగాలి కదా, రెండు తడవలు మునిగారు, పైకి లేచారు. మూడో తడవ మునిగేటప్పుడు హరహర మహాదేవ్ అంటూ లేచాట రాముడు. అప్పుడు సీత ఆయన ముఖం చూసింది. చూస్తే ఆయనలో యథార్థంగా కనిపించింది స్త్రీతత్వం. అదే దాన్నే చెబుతారు కదా, మనకి మామూలుగా ఇచ్చేటటువంటి ఆడశక్తి, ఆ శక్తి స్వరూపాన్ని చూసిందన్నమాట. ఆమె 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 తరువాత ఆయన ఆమె ముఖం వంక చూస్తే ఆమెలో పరమేశ్వర తత్వం కలిగించింది కనిపించింది. అందుచేత వారు ఇక్కడ ఒక లింగాన్ని ప్రతిష్ఠించాలి అనేటటువంటి స్థితికి వచ్చారు. లింగ ప్రతిష్టాపన జరగాలని అనుకున్నారు. ఒక ప్రదేశం నిర్దేశించారు. ఆ తరువాత హనుమంతుడు నేను కైలాసం నుంచే లింగాన్ని తీసుకొస్తానని బయలుదేరాడు.
టైం కూడా చెప్పారు, బలాని సమయంలో బలాని ఇన్ని గంటల ఇన్ని నిమిషాలకి ఇక్కడ ప్రతిష్ఠ జరుగుతుందని. ఆంజనేయుడు వెళ్ళాడు. ఎంత సెకండ్లో తీసుకురాగలనని కైలాసానికి వెళ్ళిన తరువాత ఆ లింగాన్ని పట్టుకుని ఆ లింగాన్ని పట్టుకుని ఏం చేశాడంటే సాయంకాలం సమయానికి కాశీ చేరాడు. కింద చూశాడు, విశ్వనాథుడు ఉన్నాడు. అబ్బా, రేపెప్పుడో పది గంటలకు కదా లగ్నం, ఈ పూట ఏమైనా సరే ఈ విశ్వనాథుడిని కూడా సందర్శించుకొద్దామని ఆయన అక్కడ ఉండిపోయినాడు.
చూడండి
అది జరిగింది.
గురుగారు, చూడండి.
ఆ కాశీలో ఉన్న తరువాత ఏం జరిగిందంటే ఆయన అలాగే ఆ విశ్వనాథుడి యొక్క దీనిలో ఐక్యమైపోయి ప్రదక్షిణాలు గిరికీలు కొట్టడం మొదలుపెట్టాడు.
మైక్ కింద,
ఈ కా రామకార్యం మర్చిపోయినాడు యథార్థంగా. టైం అయిపోతోంది, ఇక్కడేమో లగ్నం సమీపిస్తోంది, ఏం చేయాలో అర్థం కావటం లేదు.
మైక్ కింద పెట్టండి, మైక్ కింద పెట్టండి.
చిలుమూరులో చిలుమూరులో ఏం చేయాలో అర్థం కావటం లేదు.
ఓకే,
అందుకని ఏం చేశారంటే ఈ మామూలుగా సీతామ్మవారు తడి పొడి ఇసుకతో ఒక లింగాన్ని తయారు చేయడం తటస్థించింది. అది కూడా నిక్షిప్తం. అంటే ఏమిటంటే ఊరికినే మామూలుగా తయారైన లింగం అది. అంటే అది ప్రకృతి స్వభావంగా తయారైనటువంటి లింగం. అందుచేత ఆ లింగాన్ని చూసి వశిష్ఠుల వారు అనుకున్నాడు, సమీపించింది కదా లింగం, కాబట్టి ఈ లింగాన్నే ప్రతిష్ఠిస్తే బాగుంటుంది అని ఆ లింగాన్ని ప్రతిష్ఠించడం సమయానికి జరిగింది. ఎటు చూసినా కూడా ఉత్తర దిక్కును చూస్తున్నారు, రావటం లేదు. తరువాత ఆంజనేయుడు ఎన్నో ఎంతో దూరం నుంచి కనిపించాడు. అప్పుడు సీత సీతని దర్శించినప్పుడు అతను కనిపించినటువంటిది కొన్ని మైళ్ళ దూరం నుంచి కనిపించాట, దృష్ట్వా దృష్ట్వా అంటూ. అటువంటి ఆంజనేయుడు ఉత్తరపు దిక్కున కనిపించడం లేదు. అందుకని వీళ్ళే లగ్నం సమీపించింది కదా అని నెమ్మదిగా ఆ లింగాన్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది. రాముల వారు ఏం చేశారంటే, సరే ఎలాగో వాడు తీసుకొస్తాడు లింగం, అభిప్రాయం ఉంది, ఎందుకంటే రామకార్యానికి వెళ్ళినటువంటి వాడు కాబట్టి రామకార్యానికి వెళ్ళిన వాడు తప్పకుండా చేస్తాడు అనే దృష్టితో రాముడు ఏం చేశాడంటే సీతా అమ్మవారి చేత ప్రతిష్ఠించడం జరిగింది.
మైక్ కింద పెట్టండి, మైక్ కింద పెట్టండి, మైక్ కింద పెట్టండి.
సీతా అమ్మవారు ప్రతిష్ఠించినప్పుడు ఆ ప్రతిష్ఠ చేసింది ఆమె చేతి మీద రాముల వారు పెట్టారు. చేయి తీస్తూ ఉండగానే దిగాడు ఆంజనేయుడు. ఎలా దిగాడండి? కనుచూపు మేరలో కానని వాడు ఎట్లా దిగాడనేది వీళ్ళకందరికి ఆశ్చర్యం కలిగింది. అప్పుడు ఆంజనేయుడు చూశాడు, ప్రతిష్ఠ జరిగిపోయింది, నేను లేకుండా నా లింగం లేకుండా ప్రతిష్ఠ జరగటం ఏమిటి? ఆయనకి ఆయన కోపం వచ్చిన మాట నిజమే. వెంటనే రాముడి దేవి దగ్గరికి వెళ్ళాడు. ఏమయ్యా రామయ్యా, రామకార్యం చేయనని అనుమానం వచ్చిందా అని అడిగాడు.
రాముడేం చెబుతాడండి సమాధానం? చెప్పలేదు. తరువాత వశిష్ఠుల వారు ఏదో గొణిగాడు, ఏది లగ్నం సమీపించిందనో ఏదో గొణిగాడు. లగ్నం అంటే ఏమిటి? మనం అనుకునే నిమిషాల్లోది కాదు లగ్నం. లగ్నం అనేది కనురెప్పబాటులో కోట్యంశ. అది ఆంజనేయుడికి తెలియనిదా? అది జరిగే విషయమా? ఏమైనప్పటికీ కూడా చెప్పలేకపోవడంతో వెంటనే ఏం చేశాడంటే చూశాడు, ఇది సైకతలింగం. హనుమంతుడు చూశాడు, ఇది సైకతలింగం అంటే ఇసుకలింగం. వానొస్తే కరిగిపోతుంది, ఎండొస్తే పగిలిపోతుంది, ఇటువంటి లింగంతో పనేముంది అని చెప్పి చేతులతో నొక్కి అవతలికి తొయ్యాలని చూశాడు. అయినా కూడా కదల్లా. అనుమానం వచ్చింది. తన భుజబలమంతా ఉపయోగించాడు, అయినా కదల్లా. అప్పుడు అనుకున్నాడు, ఇది కాదు, నాకు రామనామం ఉంది, ఏమైనా సరే దీన్ని లాగాలి అని చెప్పి తోక చుట్టాడు లింగానికి. లాగడం మొదలుపెట్టాడు రామనామంతో. జై ram, శ్రీ శై శ్రీరామ్ శ్రీరామ్ జై జై ram జై జై ram అంటూ లాగాడు. లాగితే వస్తుందా లింగం? రావటం లేదు.
Sir mic కింద.
ఎప్పుడైతే రాలేదో ఎప్పుడైతే రాలేదో అప్పుడు ఆయనకి అనుమానం వచ్చేసింది. ఎందుకని నేనింత బలవంతుణ్ణి, రామనామానికి కూడా విలువ చేయ లేకుండా చేశాడేమిటి ఈయన అని రాముడి దగ్గరికి వెళ్ళి, రామా, రాముడికి విలువ ఏనాడో పోయింది, రామనామానికి కూడా విలువ లేకుండా చేశావేమిటయ్యా అని అన్నాడు. రాముడు మాట్లాడలా దానికి కూడా. వెంటనే ఆయన చెప్పాడు వశిష్ఠుల వారు, ఇది సీతామ్మవారు ప్రతిష్ఠించినటువంటి లింగం, ఇప్పటికీ తోక గుర్తులున్నాయి. సీతామ్మవారు గుప్పెడ పెట్టింది పైన, లింగం పైన ఆ గుర్తు కూడా ఉంది, కాబట్టి నువ్వు లాగలేకపోయినావు. ఆమె ఆది పరాశక్తి సీతాదేవి, అందుచేత నువ్వు ఆ లింగాన్ని లాగలేకపోయినావు, పీకలేకపోయినావు. అందుచేత ఆమె గుప్పెడ ఉన్నంత వరకు నువ్వు ఏమీ చేయలేవన్న తర్వాత మా అమ్మేగా ప్రతిష్ఠించిందని ఇక అతను ఆ ప్రతిష్టలో పాల్గొన్నాడు.